కొన్ని సందర్భాల్లో సైబర్ క్రిమినల్స్ నుంచి సోషల్ మీడియా మాధ్యమాలలో కొన్ని బెదిరింపు సందేశాలు మనకి వస్తున్నాయి. మీ న్యూడ్ వీడియో మా దగ్గర ఉన్నది, మీరు డబ్బులు కట్టకపోతే ఈ వీడియోని వైరల్ చేస్తాము మరియు మీ కుటుంబ సభ్యులకు మీ మిత్రులకి షేర్ చేస్తాము అని మనల్ని బెదిరించి వారు డబ్బులు గుంజుకుంటున్నారు. ఇటువంటి వాటిని మనం ఎలా ఎదుర్కోవాలో ఈ వీడియోలో చూద్దాం. మొదటగా ప్రశాంతంగా భయాందోళనకు గురికాకుండా ఉండాలి. ఎందుకంటే సైబర్ మోసగాళ్లు భయం నీ వాళ్ళు ఆసరాగా తీసుకుని మీ దగ్గర డబ్బు చెల్లించమని బలవంతం చేస్తారు. వారు పెట్టిన మెసేజ్లకు మనం రెస్పాండ్ అవ్వకూడదు. ఒకవేళ రెస్పాండ్ అయితే మన అకౌంట్ యాక్టివ్గా ఉందని వారు నిర్ధారించుకుని మరింత ముందడుగు వేసి మన డబ్బులను దోపిడీ చేయడానికి తదుపరి ప్రయత్నాలు చేస్తారు. వారు సోషల్ మీడియా అకౌంట్ని బ్లాక్ చేయవలెను. ఎటువంటి డబ్బులు చెల్లించవద్దు. వారి డిమాండ్లకు లొంగి మనం చెల్లిస్తే వారు మరింత రెచ్చిపోయి మరింత డబ్బు డిమాండ్ చేసే అవకాశం ఉన్నది. అలాగే మన వీడియోని కూడా వారు వైరల్ చేయరు అని గ్యారంటీ ఏమీ లేదు. బెదిరింపు మెసేజ్లు అన్నీ కూడా స్క్రీన్ షాట్లో సేవ్ చేసుకోవాలి. అలాగే సంబంధిత సోషల్ మీడియా ప్లాట్ఫామ్కు రిపోర్ట్ చేయవలెను. మీరు ఒకవేళ దోపిడీకి గురవుతే సంఘటన గురించి పోలీసులకు రిపోర్ట్ చేయవలెను. అలాగే స్నేహితులు, కుటుంబ సభ్యుల మద్దతు తీసుకోవాలి. ప్రైవసీ సెట్టింగ్స్ను ఉపయోగించాలి. అలాగే ఆన్లైన్లో సున్నితమైన సమాచారాన్ని షేర్ చేసుకోకూడదు. ఇటువంటి స్కాముల గురించి ఎప్పటికప్పుడు అవగాహన పెంచుకోవాలి.